జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన వీడియోలో దశమహావిద్యల దేవతల గురించి తెలుసుకుందాం. అమ్మవారి గురించి చేసే సాధన దశమహావిద్యలలో అమ్మవారి మంత్రాలు చాలా శక్తివంతమైనవని మంత్రశాస్త్రం చెబుతుంది. ఇక దేవీ దశమహావిద్యలు. దశమహావిద్యలలో ప్రథమ రూపము కాళీమాత. మహాకాళి సమస్త విద్యలకు ఆది. ఆమె యొక్క విద్యామయ విభూతులనే మహావిద్యలందురు. ఒకానొక సమయమునందు హిమాలయములందు గల మతంగ మున్యాశ్రమమునందు దేవతలు మహామాయను స్తుతించిరి. అంబిక మతంగ వనితా రూపమున దర్శనమిచ్చినది. కాటుక రాశి వలె కృష్ణవర్ణమునందు ఉండుటచే ఆమెకు కాళీనామం ఏర్పడినది. శుంభ నిశుంభలను రాక్షసులను వధించినది. కాళీ నీలరూపమొకటి వలన తారానామమును కూడా వ్యవహరించబడుతున్నది. అనేక సంవత్సరముల కాలమునకు గాని ఫలించని యోగ మార్గ సాధన కొద్ది రోజులలోనో మాసములోనో సాధింపవలనన్న కాళీ ఉపాసన చేయుదురు. అయితే సాధన కాలంలో కాళీ శక్తిని తమ శరీరంలోనికి ఆకర్షించుకున్నప్పుడు యోగి దుర్భరమైన అగ్ని సదృశ్యమైన మంటలను, బాధలను అనుభవించవలసియుండును. ఆశ్వయుజమాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. శ్రీ కాళీదేవి ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనదిగా శాక్తేయ సాంప్రదాయం చెబుతోంది. తంత్రోక్త మార్గంలో శ్రీ కాళీ మహావిద్యని ఆరాధిస్తే సకల వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అంతేకాదు శత్రునాశనం, దీర్ఘాయువు, సకల లోక పూజత్వం సాధకుడికి కలుగుతుంది. ఇక దశమహావిద్యలలో రెండవ రూపము తారాదేవి. ఈమె సర్వదా మోక్షమును ప్రసాదించునది, తరింపచేయునది. కావున తారానామమున విఖ్యాతమైనది. ఈమెను నీల సరస్వతీ నామమున కూడా పిలిచెదరు. భయంకరమైన విపత్తుల నుండి ఈమె భక్తులను రక్షించునది. కావున ఈమెను ఉగ్రతారా రూపమును కూడా యోగులు ఆరాధించెదరు. వశిష్ఠ మహర్షి గొప్ప తారా ఉపాసకుడు. చైత్ర శుద్ధ నవమి రాత్రిని తారారాత్రి అని పిలిచెదరు. ఈ దేవికి చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి ప్రీతిపాత్రమైంది. శ్రీ తారాదేవి వాక్కుకు అధిదేవత. ఈ దేవిని నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. తారాదేవి సాధన వల్ల శత్రునాశనం, దివ్య జ్ఞానం, వాక్సిద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ సాధకుడికి లభిస్తుంది. ఇక దశమహావిద్యలలో మూడవ రూపము చిన్నమస్త.
ఈ రూపము అత్యంత గోపనీయమైనది. దేవి ఒకానొక పర్యాయము తన సకురాండ్రైన జయ విజయలతో మందాకిని నదికి స్నానార్థము వెడలినది. స్నానము చేసిన తదుపరి ఆమె క్షుదాగ్ని పీడిత అయి కృష్ణవర్ణ అయినది. ఆమె సకురాండ్రు ఆమెను భోజన విషయమై అడిగిరి. కృపామయురాలైన దేవి ఖడ్గముతో తన శిరస్సును ఖండించుకొనగా ఖండిత శిరస్సు ఆమె వామహస్తమున పడినది. ఆమె కబంధం నుండి 3 రక్తధారలు ప్రవహించినవి. 2 రక్తధారలను ఆమె సకురాండ్రు పానము చేయగా మూడవ రక్తధారను స్వయముగా దేవియే పానము చేసినది. ఆ రోజు నుండి ఆమె చిన్నమస్తా నామమున విఖ్యాతమైనది. హిరణ్యకశ్యపాదులు ఈ చిన్నమస్తాదేవి ఉపాసకులే. ఈ దేవినే వజ్ర వైరోచిని, ప్రచండ చండి అని కూడా పిలుస్తారు. వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్థి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైంది. శాక్తేయ సాంప్రదాయంలో చిన్నమస్తాదేవికి ఎంతో ప్రశస్తి ఉంది. ఈ దేవిని నిష్ఠతో ఉపాసిస్తే సరస్వతీ సిద్ధి, శత్రు విజయం, రాజ్యప్రాప్తి, పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ఎటువంటి కార్యాలనైనా అవలీలగా సాధించే శక్తి ఈ దేవి ప్రసాదిస్తుంది. ఇక దశమహావిద్యలలో నాలుగవ రూపము షోడశీ మహేశ్వరి. ఈమె హృదయం దయాప్రపూర్ణం. ఈ తల్లిని ఆశ్రయించిన వారికి జ్ఞానమనునది కరతలామలకము. విశ్వములోని మంత్రతంత్రాదులన్నీ ఈ మహావిద్యాశక్తినే ఆరాధిస్తాయి. ఈమెను వేదములు కూడా వర్ణింపజాలవు. ప్రసన్నురాలైన ఈ మహాశక్తి భక్తుల సర్వాభీష్టములను నెరవేరుస్తుంది. ఈ భగవతీ ఉపాసన వలన భోగమోక్షములు రెండూ సిద్ధిస్తాయి. పరమశాంతి స్వరూపిణి అయిన ఈ దేవికి మార్గశిరమాస పూర్ణిమా తిథి ప్రీతిపాత్రమైనది. ఈ తల్లినే లలిత అని, రాజరాజేశ్వరి అని, మహాత్రిపుర సుందరి అని అంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ మహావిద్యని ఉపాసిస్తే అసాధకుడికి అన్ని రకాల కష్టనష్టాల నుంచి విముక్తి, మానసిక శాంతి, భోగం, మోక్షం కలుగుతాయి. ఇక దశమహావిద్యలలో ఐదవ రూపము భువనేశ్వరీదేవి. సప్తకోటి మహామంత్రములు సదా ఈమెను ఆరాధిస్తూ ఉంటాయి. కాళీతత్వం నుండి నిర్గతమై కమలాతత్వ పర్యంతం దశస్థితులున్నాయి. వాటి నుండి అవ్యక్త భువనేశ్వరి వ్యక్తమై బ్రహ్మాండ రూపాన్ని ధరించగలుగుతుంది. ప్రళయ వేళలో కనుల నుండి అనగా వ్యక్త జగత్తు నుండి క్రమముగా లయమై కాళీ రూపములో మూల ప్రకృతిగా మారుతుంది. అందుచేతనే ఈమెను కాలుని జన్మదాత్రి అని కూడా అంటారు.
ఈ దేవికి భాద్రపద శుక్లపక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవి సంపూర్ణ సౌమ్య స్వరూపిణి. ఈ దేవిని ఉపాసించే సాధకుడికి మూడో కన్ను తెరుచుకుంటుంది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే శక్తి లభిస్తుంది. అంతేకాదు, రాజ్యాధికారాన్ని, సమస్త సిద్ధుల్ని, సకల సుఖభోగాల్ని ఈ దేవి అనుగ్రహంతో సాధకులు పొందవచ్చు. ఇక దశమహావిద్యలలో ఆరవ రూపము త్రిపుర భైరవి. కాలుని వేషశావస్థ జనిత పరిస్థితులను శాంతింపజేయగల శక్తినే త్రిపుర భైరవి అని అంటారు. ఈ త్రిపుర భైరవి నృసింహ భగవానుడి అభిన్న శక్తిగా చెప్పబడింది. సృష్టిలో పరివర్తన అనునది ఎల్లప్పుడూ జరుగుతూనే ఉంటుంది. దీనికి ఆకర్షణ వికర్షణ అనునవే మూల కారణము. ఇది అనుక్షణము జరిగే ప్రక్రియే. ఈ త్రిపుర భైరవి యొక్క రాత్రి నామం కాళరాత్రి, భైరవుని నామం కాలభైరవుడు. ఈ దివ్యశక్తి స్వరూపిణికి మాఘమాసం పూర్ణిమాతిథి ప్రీతిపాత్రమైనది. ఆర్తత్రాణపరాయణి అయిన ఈ మహావిద్యని ఆరాధిస్తే వివిధ సంకటాల నుంచి, బాధల నుంచి విముక్తి లభిస్తుంది. సకల సుఖ భోగాలను పొందే శక్తి, సకల జనాకర్షణ, సర్వత్రా ఉత్కర్ష ప్రాప్తి సాధకుడికి కలుగుతుంది. ఇక దశమహావిద్యలలో ఏడవ రూపము ధూమ్రావతీదేవి. ఈ ధూమ్రావతి ఉగ్రతారాయే. ఈమె శరణాగతి వలన విపత్తులు నాశనమై సంపదలు లభిస్తాయి. ఆగమములలో ఈమెను అభావ సంకటాలను దూరం చేయనట్టుగా వర్ణించారు. అయితే జీవిని దైన్యావస్థలైన క్షుత్పిపాసలు, కలహ దారిద్ర్యములు అన్నిటికీ ఈమెయే కర్త. ఆమె అనుగ్రహముంటే సంకటములన్నీ దూరమవుతాయి. జ్యేష్ఠమాసం శుక్లపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైంది. ఈ దేవతకి ఉచ్చాటన దేవత అని పేరు. తన ఉపాసకుల కష్టాల్ని, దరిద్రాల్ని ఉచ్చాటన చేసి అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ ధూమవతీదేవి ఆరాధన వల్ల సాధకుడికి వివిధ వ్యాధుల నుంచి, శోకాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇక దశమహావిద్యలలో ఎనిమిదవ రూపము బగళాముఖి. ఐహిక, పారలౌకిక, దేశ, సమాజ దుఃఖ ప్రద అరిష్టగమనార్థం, శత్రుశమనార్థం ఈ మాతను ఆరాధిస్తూ ఉంటారు. సర్వప్రథమముగా బ్రహ్మదేవుడు బగళా మహావిద్యోపాసన చేశాడు. విష్ణు భగవానుడు, పరశురాముడు బగళాముఖి దేవతోపాసకులే. చాలా కాలం వరకు తిరుమలలో వెంకటేశ్వరుని విగ్రహాన్ని బగళాముఖిగా ఆరాధించారు.
ఈ మహాదేవికి వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవతా ఉపాసన వల్ల సాధకుడికి శత్రువుల వాక్యని స్తంభింపచేసే శక్తి లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో, వాద ప్రతివాద విషయాల్లో ఎదుటి పక్షం వారి మాటల్ని స్తంభింపచేసి వ్యవహార విజయాన్ని సాధకులకు ప్రసాదిస్తుంది. ఇక దశ మహావిద్యలలో 9వ రూపము మాతంగి. మాతంగికి గృహస్థ జీవితాన్ని సుఖవంతం చేసి పురుషార్థములను సిద్ధింపజేసే శక్తి ఉన్నది. ఈమెను మతంగ మహాముని కుమార్తెగా కూడా పిలుస్తారు. మాతంగీదేవికి వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయాతిథి ప్రీతిపాత్రమైనది. రాజమాతాంగి, లఘుశ్యామల, ఉచ్చిష్ట చండాలి అనే పేర్లతో కూడా ఈ దేవిని పిలుస్తుంటారు. ఈ దివ్యస్వరూపిణి ఉపాసన వల్ల వాక్సిద్ధి, సకల రాజ స్త్రీ పురుష వశీకరణ శక్తి, ఐశ్వర్యప్రాప్తి సాధకుడికి లభిస్తాయి. ఇక దశమహావిద్యలలో 10వ రూపము కమలాలయ శ్రీ కమలాత్మికాదేవి. ఈమె సమృద్ధికి ప్రతీక. భార్గవుల చేత పూజించబడుట వలన ఈమెకు భార్గవి అనే పేరు వచ్చింది. ఈమె కృప వల్ల పృథ్వీపతిత్వము, పురుషోత్తమతత్వము రెండూ లభిస్తాయి. ఈమె విశేషమైన వస్తు సమృద్ధికి ప్రతీక. ఈమెను పద్మావతీదేవి అని కూడా పిలుస్తారు. తిరుమలలో నెలకొన్న శ్రీ వెంకటేశ్వర మహాప్రభు దేవేరి ఈమె. సకల ఐశ్వర్యప్రదాయిని అయిన ఈ దేవికి మార్గశిరే అమావాస్య తిథి ప్రీతిపాత్రమైనది. కమలాత్మిక లక్ష్మీ స్వరూపిణి అని అర్థం. శాంత స్వరూపిణి అయిన ఈ మహావిద్యని ఉపాసిస్తే సకల విధ సంపదల్ని, పుత్ర పౌత్రాభివృద్ధిని, సుఖ సంతోషాల్ని సాధకుడికి శ్రీ కమలాత్మికాదేవి ప్రసాదిస్తుంది. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. జై గురుదత్త. సర్వం దత్తార్పణమస్తు.